నమస్కారం, మూర్తి టాక్ షోకు స్వాగతం. నవరత్నాల ద్వారా రెడ్డిక సామాజిక వర్గానికి మన రాష్ట్రంలో jaganmohan reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పాలనలో ఎంత లబ్ధి జరిగిందనే దానికి మాట్లాడడానికి అనే దాని మీద మాట్లాడడానికి రెడ్డిక కార్పొరేషన్ మొదటిసారిగా jaganmohan reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేశారు. రెడ్డిక కార్పొరేషన్ చైర్మన్ దుక్కా లోకేశ్వరరావు గారు ఉన్నారు. నమస్కారం అండి లోకేశ్వరరావు గారు.
నమస్తే సార్.
jaganmohan reddy గారు వచ్చిన తర్వాత అధికారంలోకి మొదటిసారిగా రెడ్డికా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మొదటి చైర్మన్గా మిమ్మల్ని ఏర్పాటు చేయడం జరిగింది, మిమ్మల్ని నియమించడం జరిగింది.
సార్
ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మీ రెడ్డిక సామాజిక వర్గానికి ఎంత మేలు జరిగిందో చెప్పండి. మొదటిగా సామాజ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా జరిగిన మేలులో రాజకీయంగా ఏ విధంగా మేలు జరిగింది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సార్ నమస్తే NARAYANAMURTHY గారు.
నమస్తే.
రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలుంటే jaganmohan reddy గారు ఈ బీసీ కులాల సంక్షేమం కోసం వాళ్ళని ప్రత్యేకమైన డెవలప్మెంట్ వైపు తీసుకెళ్ళడానికి నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలకి యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ యాభై ఆరు కార్పొరేషన్లో రెడ్డికా సామాజిక వర్గానికి ఒక కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. దానికి jaganmohan reddy గారు నన్ను చైర్మన్గా గత నాలుగేళ్ల క్రితం నియమించడం జరిగింది సార్. ఈ నాలుగేళ్ల పాలనలో jaganmohan reddy గారి తాలూకా పాలనలో అయితేనేమి, మాకు ఈ కార్పొరేషన్ ఇచ్చిన కాల పరిమితులు అయితేనేమి, ముఖ్యంగా మా సామాజిక వర్గంలో మాది ఎలా ఉంటుందంటే మా సామాజిక వర్గం రెక్కాడితే డొక్కాడితే బ్రతుకులండి. ముఖ్యంగా సహజంగా మీరు చూస్తే అందరూ మాకు రెడ్లు అనుకుంటారు అని చెప్పుకుంటాం, రెడ్లని చెప్పుకుంటాం. కానీ రెడ్లు వేరు, రెడ్డికా సామాజికం వేరు. రెడ్లు అంది ఓసీ కమ్యూనిటీ, రెడ్డికా అంది బీసీఏలో ఉన్నటువంటి కమ్యూనిటీ సార్. మాది ఎలాగంటే నోమడిక్ అండ్ సెమీ నోమడిక్ జీవన విధానంతో మా తాలూకా జీవ జీవితాలు ముడిపడి ఉన్నాయి సార్. దీనివల్ల ఏమవుతుందంటే మాకు విద్యాపరమైనటువంటి ఇంట్రెస్ట్ ఉండదు సహజంగా. మా పిల్లలకి పాఠశాల పంపకపోవడం కానీ, ఆ పిల్లలు ఏదో కష్టపడి కూలోనాలు చేస్తే మా కుటుంబ జీవ నడపడంలో కొంత సహకారం అవడం కానీ జరుగుతూ ఉంటుంది. jaganmohan reddy గారి పాదయాత్రలో అతను గమనించి ఆ పాదయాత్రలో ఈ పాఠశాల దృష్టి చూడమైతేనేమి, అన్ఎన్రోల్మెంట్ చిల్డ్రన్ చూడడం అయితేనేమి, డ్రాప్అవుట్ చిల్డ్రన్ చూడడం అయితే అతను గమనించి అతను ఆలోచనలో వచ్చినటువంటి మొట్టమొదట ఒక మార్పు ఏంటంటే అమ్మఒడి కార్యక్రమం ఏర్పాటు చేసి ఏ తల్లిదండ్రులైతే పిల్లల తాలూకా ఆదాయం మీద చైల్డ్ లేబర్కి చేసుకుంటూ ఆదాయం మీద ఆధారపడుతున్న తల్లిదండ్రుల తాలూకా ఆర్థిక స్థితిని అయితే మేము మానసిక స్థితిని మార్చడానికి అమ్మఒడిని ఏర్పాటు చేసి ఆ తల్లిదండ్రుల ఖాతాలో పదిహేను వేల రూపాయలు వేయడం వల్ల మొట్టమొదటిగా మా సామాజిక వర్గానికి అదొక లబ్ధి మాకు చేకూరిందండి. ఆ పదిహేను వేల రూపాయలు రావడం వల్ల మా పిల్లల్ని మేము పాఠశాలకు పంపించడం జరిగింది సార్. దీనివల్ల ఫస్ట్ టైం మా తాలూకా కమ్యూనిటీలో లిటరసీ రేట్ పెరిగింది. ప్రతి పిల్లోడు పాఠశాలకు వెళ్ళే స్థితి ఏర్పడింది సార్. తర్వాత
ఇవంతా బాగానే ఉంది. నేనేమంటానంటే ఇవన్నీ ఏదైతే నవరత్నాలు ఉన్నాయో నవరత్నాలన్నీ కూడా అన్ని సామాజిక వర్గాలకి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. నేనేమంటున్నానంటే ప్రత్యేకంగా మీ సామాజిక వర్గంలో నవరత్నాల ద్వారా ఎంత అమౌంట్ మొత్తం అన్ని స్కీములు కలిపి, అది అమ్మఒడి కానివ్వండి, విద్యా ఆరోగ్యశ్రీ కానివ్వండి, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, విద్యా కానుక కానీ, ఇళ్ళు కానీ, పెన్షన్లు కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ కలిపి ఎంత అమౌంట్ మీకు స్పెండ్ చేయడం జరిగింది చెప్పగలరా?
మా కార్పొరేషన్లో ఈ మూడు సంవత్సరాల్లో మా కార్ రెడ్డికా కార్పొరేషన్ ద్వారా సుమారు పదమూడు వందల యాభై కోట్లు పైబడే మేము ఈ అన్ని స్కీమ్స్కి మా సామాజిక వర్గ ప్రజానీకానికి అందజేయడం జరిగింది సార్.
చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మీకు పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు మీకు ఇవ్వడం జరిగింది.
యాభై పైబడి జరిగింది సార్.
ఏనాడు కూడా రెడ్డికల్ని చరిత్రలో ఎవరూ పట్టించుకోలేదు, కానీ మొదటిసారిగా jaganmohan reddy గారు పట్టించుకున్నారంటారు, అంతే కదా?
లేదు సార్. Yes sir, yes sir,
రాజకీయంగా ఏ ఏ పదవులు ఇంతకుముందు లేనిది ఇప్పుడు కొత్తగా మీరు అనుభవిస్తున్న పదవులు, సాధికారత, రాజకీయ సాధికారత ఏ విధంగా మీకు లభించిందో చెప్పండి.
yes sir. ఈ రాజకీయ సాధికారత అనే విషయంలోకి వచ్చినట్లయితే గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మేము రాజకీయ సాధికారతలో కొన్ని పోస్టులు అనుభవించాం, లేకపోలేదు. పంతొమ్మిది వందల యాభై రెండులో అయితేనేమి, యాభై ఐదులో అయితేనేమి రెడ్డికా సామాజిక వర్గ ఎమ్మెల్యేలుగా బాధ్యతలు స్వీకరించారు. అరవై రెండులో పోటీ చేశాం, అరవై ఏడులో ఎమ్మెల్యేగా ఉన్నాం, డెబ్బై రెండులో ఎమ్మెల్యేగా రెడ్డికా సామాజిక వర్గం ఉన్నాం, డెబ్బై ఏడులో పోటీ చేసాం, ఎనభై తొమ్మిదిలో పోటీ చేసాం, తొంభై నాలుగు ఎమ్మెల్యేగా ఉన్నాం, రెండు వేల నాలుగులో కూడా పోటీ చేసాం. ఈ విధంగా చేస్తూ వస్తున్నాం. కానీ ఫస్ట్ టైం jaganmohan reddy వచ్చిన తర్వాత కార్పొరేషన్స్ మాకు మూడు ఇవ్వడం జరిగింది సార్. ఒకటి క్యాస్ట్లో చైతన్యం తీసుకురావడానికి రెడ్డికా కార్పొరేషన్ క్యాస్ట్ కార్పొరేషన్ ఇచ్చారు, రెండు సీడప్ కార్పొరేషన్ ఒకటి ఇచ్చారు, మూడు ఉమెన్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి మాకు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మాకు ప్రోత్సహిస్తూ మూడు ఎంపీపీలు మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చాపురం ఒక ఎంపీపీ ఇచ్చారు మండలంకి, కంచిలి మండలం ఒక ఎంపీపీ ఇచ్చారు, అదేవిధంగా మరి భోగాపురం మండలంకి ఒక ఎంపీపీ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా జడ్పీటీసీలు మాకు ఎచ్చెర్ల కాన్స్టిట్యూన్సీలో ఎచ్చెర్ల మండలంలో ఒక జడ్పీటీసీ, అలాగే ఇచ్చాపురంలో ఒక జడ్పీటీసీ ఇవ్వడం జరిగింది. ఇచ్చాపురం మున్సిపల్ చైర్మన్ కూడా మా రెడ్డికా సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది సార్. ఈ విధంగా రాజకీయంగా jaganmohan reddy ప్రోత్సాహం అందిస్తున్న అందిస్తున్నారు. అయితే మా డిమాండ్ లేకపోలేదు. ఇదే కాక చట్టసభల్లో మాకు స్థానం కావాలని అడిగాం. దాన్ని jaganmohan reddy గారు రాబోయే రోజుల్లో నేదర్ ఎమ్మెల్సీ నా రాజ్యసభ ఏదో ఒకటి ఇస్తారు, మాకు ప్రోత్సహిస్తారని చెప్పే నమ్మకం మాకు బలంగా ఉందండి. jaganmohan reddy గారు ఇస్తారు.
మరి జడ్పీ చైర్మన్ కూడా మీకు ఈ మధ్య ఇవ్వడం జరిగింది కదా.
జడ్పీ చైర్మన్ మాకు అనౌన్స్ చేశారు, కానీ జడ్పీ చైర్మన్ మంచిదే కాదని లేదు. కానీ మాకేంటంటే ఈ రెడ్డికా రెడ్డి అని బీసీలో ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి రాజ్యాధికార పదవి మాకు ఉన్నట్లయితే మా ప్రాబ్లం మేము సాల్వ్ చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో నేదర్ ఎమ్మెల్సీ నా రాజ్యసభ అయినా మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
సో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మీకు మంచి మేలు జరిగింది.
Yes sir.
ఆర్థికంగా ఏ విధంగా జరిగిందో చెప్పారు, రాజకీయంగా కూడా ఏ ఏ పదవులు మీరు ఉన్నతమైన పదవులు చేపట్టారో చెప్పారు.
ఇప్పుడు ఆర్థికంగా అనేటప్పుడు మీరు చెప్పిన సంక్షేమ పథకాల్లో మాకు ఎక్కువగా రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, తర్వాత రుణమా పంట ఇన్సూరెన్స్ అయితేనేమి, క్రాప్ ఇన్సూరెన్స్ అయితేనేమి, అదేవిధంగా ఈ పిల్లలకి ఇచ్చిన అమ్మఒడి అయితేనేమి, విద్యా దీవెన, వసతి దీవెన, ఇవన్నీ మాకు ఫైనాన్షియల్గా మాకు చాలా గ్రోత్ ఇచ్చాయి సార్.
రైతు భరోసా, Very good. మీరు చాలా అద్భుతంగా jaganmohan reddy గారి పాలనలో మీకు మంచి జరిగిందని చెప్పారు, చెప్తున్నారు.
సార్
అదేవిధంగా మరి ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు jaganmohan reddy గారిని నెగ్గించుకోవడానికి మీరంతా సిద్ధమేనా?
సార్ సిద్ధం సార్, మేమంతా సిద్ధం సార్, మేమంతా సిద్ధం.
మేమంతా సిద్ధం అని చెప్పి, మేమంతా సిద్ధం అని రెడ్డిగా కార్పొరేషన్ చైర్మన్ గారు మరి లోకేశ్వరరావు గారు చెప్తున్నారు. దుట్టా లోకేశ్వరరావు గారు, thank you అండి దుట్టా లోకేశ్వరరావు గారు.
ఒక్క బెస్ట్ సార్ మీరు అడిగిన దానికి.
ఎక్కడి ఎక్కడి నుంచో మీరు ఇచ్చాపురం నుంచి వచ్చి ఇక్కడ మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించారు. చెప్పండి.
మరి మాకున్నటువంటి అత్యధిక ఓట్లు ఇచ్చాపురం నియోజకవర్గం ఉన్నాయి సార్. అక్కడ ఖచ్చితంగా మాకు ఇచ్చాపురం నియోజకవర్గంలో విజయమ్మ గారికి jaganmohan reddy గారు టికెట్ ఇచ్చారు. ఆమె ఖచ్చితంగా మా రెడ్డికా సామాజిక వాడు వెనకుండి ఆవిడని గెలిపిస్తాం సార్. అదేవిధంగా టెక్కలి నియోజకవర్గంలో మాకు దరిదాపు నలభై వేలు ఓటు ఉంది సార్. అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గంలో మాకు ఒక ముప్పై ఎనిమిది వేలు ఓటు ఉంది సార్. అలాగే నెల్లిమర్ల నియోజకవర్గం ఇరవై మూడు వేలు ఓటు ఉంది సార్. అదే కాకుండా రాష్ట్రం మొత్తం ప్రతి ప్రాంతంలో మాకు ఇరవై వేలు, పదివేలు ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. రాష్ట్రం మొత్తం నేను ఇప్పుడు తిరుగుతూ మా రెడ్డికా సామాజిక వర్గ ఓట్లన్నీ jaganmohan reddy గారికి వేయించి అతను మద్దతిస్తామని చెప్పి మీకు మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you sir, thank you.
Thank you Lokeswara Reddy గారు. Thank you, thank you.